చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ పూజ్య మాతాపితరులను స్మరించుకుంటూ వేదికను అలంకరించినటువంటి స్వామీజీలు శ్రీ విజయశంకర్ స్వామీజీ గారు, శ్రీ శ్రీ కాళీ ప్రసన్నానంద మాతాజీ గారు, పరిపూర్ణ స్వామీజీ గారు, వల్లభ స్వామీజీ గారు, చాలా గొప్ప దివ్యాల పరిచయం కొందరు పేరు తెలియదు స్వామీజీ గారు అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి వారికి, అలాగే ఇక్కడ కూర్చున్నా కూడా తక్కువ వారు కాదు, అంతా పిహెచ్డి చేసిన వారు. ఇందులో శ్రీ గురుచరణ సరోజ రజ అంటారు. అటువంటి అది భగవద్భక్తుల యొక్క పాదధూళి ఈవేళ చాలా అదృష్టం. ఎందుకంటే ఆ ఇంద్రకీలాద్రి మీద శక్తి ప్రసాదించే శక్తి మాత, శక్తి ప్రదాయిని ముక్తిదాయిని, పక్కనే కృష్ణమ్మ చెంతన, విశేషించి రాజధాని నగరం ఇక్కడ ఈ మీటింగ్ జరగడం అనేది గర్వకారణం కూడా. అయితే నా అభిప్రాయం ఏమిటంటే ఇంకా కొంచెం స్వామీజీ వారు వచ్చి అది ప్రారంభం చేసి ఎవరినో ఒకరిని అక్కడ నియమించి ఆ ప్రతి ఆదివారం అది జరిగేలాగా ఏర్పాటు చేసి చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఎవరిని ఒక పైసా కూడా అడగటం లేదండి. అది అలా ఊరూర తిరుగుతూ దాన్ని ఆ అన్నమయ్య 500 సంవత్సరాలు ఏంటండి అన్నమయ్య 3000 కీర్తనలు కాదండి, 5000 ఉన్నాయి లైబ్రరీలో. ఇంకా పరిశోధన చేస్తున్నారు. రాగి తామ్ర పత్రాల మీద కూడా అన్నమాచార్యుల కీర్తనలు ఉన్నాయి. అన్నమాచార్య ప్రాజెక్టు వారు చేస్తూ ఉన్నారు, ఇంకా వెలికి తీస్తూ ఉన్నారు. 5000 కీర్తనలు రాశారు ఆయన. తొలి పద కవితా పితామహుడు ఆయనే, పద కవిత పితామహుడు ఆయన. అది ఇంకా వారి గురించి, సూర్యుడి గురించి, ఇదిగో సూర్యుడు సకల ప్రాణికోటికి జీవం కలగజేస్తాడు అని దివిటి పెట్టి సూర్యుడు చూపించింది కదండి. అంటే మనకు సమయం లేదు కదా. అలా ఆయన గురించి చెప్పేది ఏం లేదు. వారి అడుగుజాడల్లో మన స్వామీజీ గారు నడిచి అందరినీ నడిపిస్తూ ఉన్నారు. అది ఇంకా రావాలి, ఇంకా కావాలి. ఇప్పుడే మనకి ఢిల్లీ వరకు ఇక్కడ అక్కడ కూడా నిబద్ధత గల నాయకులు ఉన్నారు. 11 రోజులు అన్నపానీయాలు ఓన్లీ లిక్విడ్ అంటే నీటిని మాత్రమే తాగుతూ 11 రోజులు 11 క్షేత్రాలు 11 నదులు. ఎవరు నేను వెళ్ళలేదండి, ఐదుగురు ప్రధానులను చూశాను. కానీ అలాగే అక్కడ ఇక్కడ కూడా ఇప్పుడు రాజధాని నగరం అన్నది అందుకే మంచి నిబద్ధత గల నాయకులు ఉన్నారు. ఇప్పుడే మన వాణిని ప్రతిధ్వనించేలాగా ఏర్పాటు చేసుకుని మన పనులు మనం సాధించుకోవాలి. అందుకని అందరూ సంఘటితం అవ్వాలి.
సంఘటితమయ్యి మనకి ఏది కావాలి, ఏది చేయాలి, ఏమంటే విశేష ధర్మాన్ని పాటించే వాళ్ళకైనా బోర్డు, మనకు సనాతన బోర్డు అక్కర్లేదా? మరి ఎన్ని జరుగుతున్నాయి చూడండి. మీరు విజయనగరంలో ఏం జరిగింది, నిన్న కాకినాడలో ఏం జరిగింది, ఎక్కడ ఏం జరుగుతుందో వార్తలను చూస్తున్నాం కదా. ఎక్కడో ఎదురింట్లో పుట్టాలి శివాజీ, మన ఇంట్లో పుట్టకూడదు. మనమే శివాజీ ఎందుకు కాకూడదు? లేదా మన పిల్లలు ఎందుకు శివాజీ కాకూడదు? తల్లిదండ్రులు కూడా కొంచెం బాధ్యత తీసుకోవాలి. మన ఆశ సంస్కృతిని, సాంప్రదాయాన్ని వారికి చెప్పాలి, చెప్పి నేర్పించాలి. అదే ఇప్పుడు స్వామీజీ గారు చేస్తున్న 10 సంవత్సరాల పిల్లలండి భగవద్గీత అది చెబుతూ ఉన్నారు. వాళ్ళంతా ఎంతో చక్కగా మేము వెళ్తున్నాం నాయుడు గారు, మేము వారి వెనక సపోర్ట్ నాయుడు గారు ఎంత అభివృద్ధి కృషి చేస్తున్నారో వారికి కూడా అవసరం అందరంలో తెలియజేసుకుంటూ, సమయాభావం లేదు, మనం ఈ పద్యాలు మాటలు ఇంకా ఒక గంట ఎంతైనా చెప్పుకోవచ్చు. చాలా స్వామీజీలు ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడాలి. ఇంకా ఇక్కడ వీటిని మీ నుంచి కూడా వచ్చి మీ సందేశం కూడా మేము వినాలి. అందరికీ సెలవు తీసుకుంటూ.